లేదని బొంకి ఇక్కడ పాటలు పాడుతూ కూర్చున్నారా?
నేనేం బొంకలేదు. ఇదిగో డాక్టర్ సర్టిఫికెట్.
ఇది ప్రేమ జాడ్యం, ఇందుకు మందు. చీచి, ఏమిటిది?
పూర్తిగా చదువుకోవాలి. ఇది ప్రేమజాడ్యం, ఇందుకు మందు. నవదంపతులు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అనే విచక్షణ లేకుండా ఒక పక్షం రోజుల పాటు హాయిగా ఇచ్ఛావిహారం చెయ్యాలి. ఇందుకు పథ్యం లేదు. చూశావా, ఇక మన ఇష్టమే ఇష్టం. రా
అబ్బబ్బా, అమ్మా,
రుక్కు, నా మాట విని ఈ మాత్ర వేసుకో. తలనొప్పి, తల తిప్పుడు, వికారం అన్నీ పోతాయి.
నాకేం వద్దండి, కాసేపు పడుకుంటే అదే పోతుంది.
అదే పోతుంది.
అబ్బబ్బా,
ఎలా ఉందమ్మా రుక్మిణి?
చూడత్తయ్యా, మందు పుచ్చుకోవడం లేదు. నేను వెళ్ళి డాక్టర్ని తీసుకొస్తాను.
ఆ మందు అక్కర్లేదు, డాక్టర్ అక్కర్లేదు, ముందు నువ్వు అవతలకెళ్ళు, కాస్త దిష్టి తీసేస్తాను చాలు. అబ్బా, 15 రోజులుగా ఒకటే తిరుగుడాయా, ఎక్కడ ఎవరు దిష్టి తగిలిందో ఏం పాడో.
ఎలా ఉంది అత్తయ్య వికారం?
వికారం కాదు నాయనా, వేవిళ్ళు.
వేవిళ్ళు. ఓ రుక్కు, మరి నాతో చెప్పావు కదే,
ఏదమ్మా ఉషా, అణాకు 6 నయా పైసలు అయితే 4 అణాలకు ఎన్ని నయా పైసలు?
24.
కాదు 25.
కాదు నాన్న 24.
కాదమ్మా 25.
6 4 24.
అబ్బబ్బబ్బా, ఏమిటా నీ గొడవ నువ్వును?
ఏమన్నా ఏమ్మా, ఎందుకమ్మా ఏడుస్తున్నా?
నాన్న కొట్టారు.
అదేమిటండి, వాడేం చేశాడని ఎందుకు కొట్టారు?
అయ్యా చిన్న భీమసేనరావు గారు, తమరు నేను కొట్టానా?
చాలండి, కొట్టకపోతే గిచ్చైనా ఉంటారు, లేకపోతే అనవసరంగా ఎందుకు ఏడుస్తాడు నా బంగారు తండ్రి? లేదు నాన్న.
నిజమేలే, ఇక నేను వెళ్ళొస్తా ఆఫీస్కి.
నాన్న సరిగ్గా 5 గంటలకల్లా ఇంటికి రావాలి.
అలాగేనమ్మా.
నాన్న సరిగ్గా 5 గంటలకల్లా ఇంటికి రావాలి.
అట్లాగే వస్తాను, అందాక నువ్వు ఏరుస్తూనే ఉండు.
నమస్తే అండి.
సరే అండి, అలాగే రండి.
నమస్తే అండి.
నాకా అండి?
నాకా అండి?
ఇద్దరికే అనుకోండి.
అయితే నమస్తే. రండి కూర్చోండి.
సుఖాసీనులు కండి.
అక్కర్లేదు, నందా గారు ఎక్కడుంటారో చూపిస్తే చాలు.
నేను చూపిస్తాను రండి.
నేను చూపిస్తాను, దయచేయండి.
బాబులు బాబులు, నా పని మీరు చేయడం ఏంటి, మీ పని మీరు చూసుకోండి. నందా గారు ఈ గదిలో ఉన్నారమ్మా, వెళ్ళండి.
నమస్తే పితాజీ.
ఓ రామాయ్, చాలా కరెక్ట్. ఈ అమ్మాయి రాధాదేవి, బిఏ, మన ఆఫీస్లో ఉద్యోగం ఇచ్చాను. రేపటి నుంచి డ్యూటీలో జాయిన్ అవుతుంది.
సరే సరే, మన ఆఫీసులో ఆడ మనిషికి ఏం పని ఉంటుందబ్బా?
ఆడ మనిషి కూడా మనిషేగా తాతాజీ.
Typical typical. చూశారుగా అమ్మాయి చలాకి, పెద్దవాళ్ళ సిఫార్సు, ఏ పని ఉంటే ఆ పనే చేయించండి. వీరు సలహారావు గారు, మా మేనేజర్.
నమస్తే తాతాజీ.
అట్లాగే.
వీరు కృష్ణరావు గారు, ఎంఏ, నా సెక్రటరీ. చాలా స్ట్రిక్ట్ గాను కరెక్ట్ గాను ఉంటారు.
ఓ
క్షమించండి, నమస్తే.
సంతోషం.
Typical typical.
ప్రకటనలో నందా గారికి వందనాలు. ఈ దెబ్బతో మన ఆఫీస్కి దశ ఎత్తుకుందన్నమాటే.
అన్నమాట ఏమిటో తమ్ముడు, కాంతలు చెంతనే ఉంటే ఎంత నిషా, ఎంత హుషారు, ఎంత మజా. ఇక నా మర్చిపోతుందో.
పోయింది.
ఏమయ్యా, ఇక్కడేం పని మీకు?
సరిత, మా నందాగారు దయాసముద్రుడు, శిబి చక్రవర్తి అనుకో.
నువ్వు మెచ్చుకున్నాను అంతవాడే, ఒప్పుకున్నాలే.
సరే గాని ఇక మా మేనేజర్ గారు ఉన్నారు చూసావు, మన ఆఫీసులో ఆడ మనిషికి ఏం పని అంటూ తెల్లబోయాడు, వట్టి ఇక్ష్వాకుడు.
అయితే పర్వాలేదు.
ఇక నా కో క్లార్కులు ఉన్నారు ఇద్దరు కోణంగులు, మసిపాతలు. వాళ్ళ చూపంతా నా జన్మలో ఆడమొహం చెరగనట్టు.
పోన్లే, కాస్త కాలక్షేపానికి పనికొస్తారు.
వాళ్ళదేమిటి కాని సరిత, అసలు మా సెక్రటరీ గారు ఉన్నారు చూసావు, ఆయన భీష్ముడో పరశురాముడో సెకండ్ ఇస్తే నమస్తే అంటాడు. ఆడవాళ్ళని ఎలా గౌరవించాలో ఆయన కాస్త నేర్పాలి, నేర్పి తీరాలి.
నేర్పమ్మా నేర్పు, వద్దంటే మానవు గాని కాస్త నేర్పుగా ఉద్యోగం మాత్రం ఊడకుండా చూసుకో.
చేత్తో పట్టుకుని నాన్నగారు రాగానే తింటాం.
నాన్నగారు వస్తారు గాని మీరు తింటూ ఉండండి.
అదిగో గంట కొట్టింది, నాన్నగారు వస్తారు.
ఉషా, భీముడు.
అదిగో నాన్నగారు.
మీరంతా నాన్నగారి పార్టీలో చేరిపోయారన్నమాట.
అలాగా రుక్కు, అయితే మన పార్టీకి ప్రెసెంట్స్. ఉషా, అదిగో నీకు. ఏమండి చిన్న భీమసేన రావు గారు, ఇవి తమకు. మరి చిన్న పాపాయికి?
ఉండండి, ఆఫీస్ నుంచి వచ్చిన డ్రెస్తో పాపాయిని ముట్టుకోకూడదని చెప్పలే?
అవునుగా చెప్పలా.
నాన్న టిఫిన్.
Tiffin okay.
ఏమండి, చేతులు కడుక్కోకుండా నేనా?
అవునవును, ఇదిగో రుక్కు, నీవెప్పటికప్పుడు ఇలా జ్ఞాపకం చేస్తూ ఉంటే నీ మాటలు వినడం మనకు తేలికే. రుక్కు, ఈ పూట కాస్త నాకు స్పెషల్గా కాఫీ ఇస్తావా?
వీల్లేదు, మీ మూలంగా పిల్లలకు కూడా అలవాటు అవుతుంది. అందరూ రోజు హార్లిక్సే పుచ్చుకోవాలి. బాబు కాదు, అది నాన్నగారికమ్మా, వదులు.
రే రే రే, ఎందుకు ఏడుస్తావు?
అమ్మ కొట్ట.
అమ్మ కొట్టిందా?
చూడండి వడాగా ఇచ్చావు, నేను కొట్టానుట.
కొట్టకపోతే కనీసం గిల్లైనా ఉంటావు. ఇదిగో నన్ను అన్నట్టు కాదు, మన బంగారు బాబు సంగతి ఇప్పటికైనా తెలిసిందా?
చాలండి, ముందు తీసుకోండి.
తమరు కూడా వడ్డించుకోండి.